ఆత్మకూరు ప్రాంతాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయడమే తమ ప్రాధాన్యమని Nellore TDP, Janasena, BJP MP అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఏఎస్పేటలో నిర్వహించిన ప్రజాగళం సభలో ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి వేమిరెడ్డి పాల్గొన్నారు. ముందుగా ఏఎస్పేట నాయబ్ రసూల్ దర్గాలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. అనంతరం ఏఎస్పేటలో ఇష్టారాజ్యంగా తవ్వకాలు, కూల్చివేతలు జరగగా సంబంధిత బాధితులతో వారు మాట్లాడారు. అనంతరం ర్యాలీగా సభా ప్రాంగణానికి చేరుకున్నారు. ర్యాలీ నాయకులు, కార్యకర్తలతో ఉత్సాహంగా సాగింది. భారీ గజమాలతో నాయకులు, కార్యకర్తలు వీపీఆర్ ఆనం రామనారాయణ రెడ్డిని సత్కరించారు. ఈ సందర్భంగా వేదికపై వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరులో తన తొలి ఎన్నికల ప్రచారం ప్రపంచ ప్రఖ్యాత ఏఎస్పేట నాయబ్ రసూల్ దర్గా నుంచి ప్రారంభం కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆనం రామనారాయణ రెడ్డి చాలా అనుభవజ్ఞుడని, రాష్ట్రానికి ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన అనుభవం ఉందన్నారు. ఆత్మకూరులో ఆయన హయాంలో చేసిన అభివృద్ధి ఇప్పటికీ కనిపిస్తుందన్నారు. యువతకు ఉద్యోగాలు రావాలన్నా, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావాలన్నా, వృద్ధులు 4000 పెన్షన్ అందుకోవాలన్నా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ప్రతి ఒక్కరూ ఆత్మకూరు ఎమ్మెల్యేగా ఆనం రామనారాయణ రెడ్డిని, నెల్లూరు ఎంపీగా తనను గెలిపించాలని కోరారు. ఎంపీగా గెలిస్తే ఏఎస్పేటను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తామన్నారు. చిరు వ్యాపారం నిర్వహించుకునే వారికి అన్ని వసతులు ఏర్పాటు చేసి సమగ్ర అభివృద్ధికి చర్యలు తీసుకుంటామన్నారు. ఆనం మాట్లాడుతూ ఏఎస్పేటలో చాలా సమస్యలు ఉన్నాయి, అన్నిటికీ పరిష్కారం టీడీపీ ప్రభుత్వం రావడమేనన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జనసేన కార్యకర్తలు, స్టేజ్ మీద ఉన్న పెద్ద నాయబ్ రసూల్ దర్గాకి రావడం, దర్శించుకోవడం, ఏఎస్పేట నుంచి నా ఎలక్షన్ క్యాంపెయిన్ ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో స్టార్ట్ కావడం చాలా సంతోషం. అందులో రంజాన్ టైంలో ఇంకా అదృష్టం నాది ఇక్కడికి రావడం. అట్నే ఇప్పుడు ఇక్కడున్న రేపు కాబోయే శాసనసభ్యులు రామనారాయణ రెడ్డి గారి నుంచి నేను చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఒక్కటి చెప్తున్నాను, అనుభవం ఉన్న వ్యక్తి, ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. మీ ఆత్మకూరు కాన్స్టిట్యున్సీకి చాలా అదృష్టం ఇటువంటి వ్యక్తి మీకు రావడం. సో మీ అందరికీ కోరుకునేది, ఆత్మకూరు ఇప్పుడే చెప్పినట్టు ఆత్మకూరుని డెవలప్ చేయాలా ఇంకా అంటే రామనారాయణ రెడ్డి అన్ననే మీరు ఓటేసి సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించాలి.
ఇక్కడ యువకులు, మహిళలు, వృద్ధులు చాలా మంది ఉన్నారు. యువకులకి ఉద్యోగాలు కావాలని అవసరమా? మహిళలకు ఫ్రీ బస్ సర్వీసు కావాలన్నా మీకు? వృద్ధులకి 4000 రూపాయలు పెన్షన్ అవసరమా? మీకు కావాలా? మీరందరూ చంద్రబాబు నాయుడిని గెలిపించండి, ముఖ్యమంత్రిని చేయండి, ఇవన్నీ మీకు జరుగుతాయి. నేను కోరుకునేది ఒకటే, నన్ను మీ పార్లమెంటు లోక్సభ అభ్యర్థిగా గెలిపించండి. మీ ఈ దర్గా పేరుగల దర్గా ఏఎస్పేట్ని ఖచ్చితంగా డెవలప్ చేసి ఒక టూరిస్ట్ స్పాట్గా తయారు చేస్తాం. ముందుకి ఇక్కడ ఈ ఏఎస్పేటలో ఉండే వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరికి కూడా అది మీ అందరూ కూడా కోరుకునేది, నాకు ఓటేసి గెలిపించండి, మీకు నేను ఏఎస్పేట్ని వేరే విధంగా దీన్ని టూరిస్ట్ స్పాట్గా తయారు చేయిస్తాను. ఇంకా సమయం తక్కువ, మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, రామనారాయణ ఎమ్మెల్యేగా గెలిపించండి, సైకిల్ గుర్తుకు ఓటేసి, అట్నే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించండి. నమస్కారం.
Thank you అన్న. అలా
15 సంవత్సరాల తరువాత ఈ ఏఎస్పేట మండలంలో మీ అభ్యర్థిగా నిలబడుతున్నాను. తెలుగుదేశం పార్టీ నన్ను అభ్యర్థిగా మీ ముందుకు పంపించండి, మీరు ఆశీర్వదించండి అని చెప్పి అడగడానికి తిరిగి మళ్ళీ ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. గతంలో 2009 ఎన్నికలప్పుడు ఎన్నికల్లో మీ యొక్క సహకారం కోరితే భారీ మెజారిటీతో ఆశీర్వదించారు. 5 సంవత్సరాల కాలం ఆత్మకూరు నియోజకవర్గంలో మీకు ప్రజాప్రతినిధిగా ఉండే అవకాశం నాకు ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అనేక సంస్థల్ని, విద్యాలయాల్ని, వైద్యాలయాల్ని, రహదారుల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు, కానీ 15 సంవత్సరాలు అయిపోయింది. ఒక్కసారి మీకు గుర్తు చేయడం నా ధర్మం. తర్వాత మిమ్మల్ని పూర్తి స్థాయిలో ఆదరించమని అడగడం కూడా మా బాధ్యత. మీ అందరికీ తెలుసు, సోమశిల ఉత్తరపు కాలువ ఎక్కడ దాకా నీళ్లు వచ్చాయంటే దాదాపు 25 సంవత్సరాల కాలం ఆత్మకూరు చెరువు దగ్గరికే సోమశిల నీళ్లు వచ్చాయి. ఉత్తరపు కాలువలో ఏఎస్పేట మండలానికి నీళ్లు వచ్చిన దాఖలాలు లేవు. గడిచిన సందర్భంలో ఇప్పుడు పెద్దలు రమణారెడ్డి గారు కూడా చెప్పారు, చాలామంది రైతులు ఆనాడు అడగడం జరిగింది, ఆత్మకూరు చెరువు దాకా వచ్చినటువంటి నీరు మా మండలానికి ఎందుకు రాదు, మా మండలానికి ఎందుకు ఇవ్వరు అని చెప్పి అడిగితే ఆనాడు ఒక ప్రయత్నం చేశాం. కరటంపాడు దగ్గర నుంచి నెల్లూరుపాలెం రాజవోలు చెరువు వరకు అటవీ ప్రాంతం అది. అటవీ ప్రాంతంలో ఎవరు కూడా కాలువలు తవ్వడానికి అవకాశం లేదు, ప్రభుత్వ అనుమతులు లేకుండా. అయితే ఆనాడు అవసరం వచ్చింది, కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి, రైతాంగానికి నీళ్లు కావాలి, పెట్టిన పంటలు ఎండిపోయేటువంటి దుర్భిక్షమైన పరిస్థితి. వాటిని కాపాడుకోవడానికి ఆనాడు అన్ని రకాల ఇబ్బందులను కూడా ఎదుర్కోవడానికి సిద్ధపడి కరటంపాడు దగ్గర నుంచి నెల్లూరుపాలెం వరకు సోమశిల ఉత్తరపు కాలువని పొడిగించడంలో అటవీ అనుమతుల్లో ఇబ్బంది వచ్చినా, కేసులు పెట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తామన్నా దాదాపు 20 రోజుల పాటు రాత్రింబవళ్ళు అధికారుల యొక్క సహకారంతో ఆ కాలువను పూర్తి చేసి మొట్టమొదట రాజోలి చెరువుకి నీళ్లు ఇచ్చినటువంటి పరిస్థితిని గుర్తు చేసుకోండి అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. ఆనాడు ఆ ప్రయత్నం చేశాం కాబట్టి తర్వాత తర్వాత హసనాపురం చెరువు దాకా కూడా నీళ్లు తీసుకురావడం జరిగింది. హసనాపురం చెరువు నుంచి శ్రీకొలను చెరువుకి నీళ్లు తీసుకుపోదామంటే అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అడ్డగించిన తర్వాత నీళ్లు ఎలా ఇవ్వాలి అని అంటే శ్రీకొలంలో ఉన్నటువంటి రైతాంగం వచ్చి, అయ్యా మీరు హసనాపురం చెరువు నింపండి, ఆ చెరువు కలుజ నుంచి వచ్చేటువంటి నీళ్లు మా చెరువుకే వస్తాయి కాబట్టి మేము ఆ చెరువు నుంచి నీళ్లు తీసుకుంటామని అంటే హసనాపురం చెరువును నింపడానికి కాలువ తీయాల్సి వచ్చింది. నాకు ఇప్పటికీ బాగా జ్ఞాపకం, అప్పుడు పెద్దలు చిరమణి జనార్దన్ రెడ్డి గారు మాతోనే ఉన్నాడు.
కాలువకి నీళ్లు ఇవ్వాలి. నీళ్లు ఇవ్వాలంటే నీ పొలంలో పోవాలంటే నా పైరుందయ్యా, నువ్వు కాలువ దొరికితే నా పైరంతా పోద్ది అని అన్నా కూడా పోతే పోయిందిలే బా, నీ ఒక్కడి పైరే కదా పోతుంది, కొన్ని వేల ఎకరాలు వందల మంది రైతాంగానికి మార్గం దొరుకుతుంది కాబట్టి నువ్వు ఒప్పుకో అని చెప్పి జనార్దన్ రెడ్డిని ఆనాడు ఒప్పించి, నాకు ఇప్పటికీ గుర్తుంది, ఆయన బాధపడ్డా ఆయన పొలంలో పైరు మీద కాలువ దొరికినటువంటి సందర్భం నాకు ఇంకా కళ్ళ కట్టి కనబడుతూ ఉందని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇవాళ జనార్దన్ రెడ్డి మనతో లేకపోవచ్చు, అయినా కూడా ఆనాడు తను ఒప్పుదల చేసి మనకిచ్చిన అవకాశం ఇవాళ వేలాది ఎకరాలకి సాగునీరు అందించగలిగింది ప్రభుత్వం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఆ విధంగా ఉత్తరపు కాలువ పొడిగింపుకి అవసరమైనటువంటి అన్ని పనులు చేసి ఇవాళ ఏఎస్పేట మండలంలో అనేక గ్రామాలకి నీళ్లు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చేయగలిగాము. ఇది ప్రభుత్వంలో మనం చేసినటువంటి కార్యక్రమం. అలాగే ఒక ఐటీఐ కాలేజీ ఏర్పాటు చేయాలన్నా ఏఎస్పేట మండలానికి అన్ని మండలాల్లో ఒక్కొక్క విద్యాలయం పెట్టాం. ఏఎస్పేట మండలంలో ఎందుకు పెట్టకూడదని ఆలోచన చేస్తే ఐటీఐ కాలేజీ కానీ పెడితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకి నైపుణ్యం పెరుగుతుంది, వాళ్ళకు ఒక నైపుణ్యాభివృద్ధిలో వాళ్ళు అభివృద్ధి చెందితే స్వయం సమృద్ధితో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఆనాడు ఐటీఐ, ప్రభుత్వ ఐటీఐని మంజూరు చేయించాం. ఆనాడే డబ్బు కూడా ఇవ్వడం జరిగింది, స్థలం కేటాయించడం జరిగింది. అయితే 10 సంవత్సరాలు పట్టింది ఆ భవనం పూర్తి చేసి ఇటీవల రిబ్బన్ కత్తిరించారు ఇప్పుడు ఉన్నటువంటి పెద్దలు. మరి అదేవిధంగా భవనాలను మంజూరు చేసినటువంటి పరిస్థితి ఈ ఏఎస్పేట మండలం. కస్తూర్బా బాలికా విద్యాలయం ఆ రోజు ఇవ్వడం జరిగింది. అనేక హై స్కూళ్ళకు భవనాలు లేకపోతే ఆర్ఎంఎస్ఏ పథకం కింద దానికి కూడా భవనాలు ఇవ్వడం. ఇక రోడ్లు భవనాల శాఖ నుంచి 85 కోట్ల రూపాయలతో నిధులు మంజూరు చేసి రోడ్డు మంజూరు చేశాం. ఆత్మకూరు జాతీయ రహదారి దగ్గర నుంచి హసనాపురం వరకు రోడ్డుని నిర్మాణం చేసి అప్పచెప్పడం జరిగింది. సంగం నుంచి హసనాపురం వరకు కలిగిరి రోడ్డును కూడా డబుల్ లైన్ రోడ్డు చేసి ఇవ్వడం జరిగింది. ఆ రోజైతే మేము చేసి ఇచ్చాం, కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. మళ్ళీ గుంటలు పడ్డాయి. నేను ఇప్పుడు వస్తా చూశాను, ఈ రోడ్డు మళ్ళీ మొదలుపెట్టి చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి రేపు రాబోయేటువంటి ప్రభుత్వంలో మళ్ళీ ఈ రహదారులన్నింటినీ పూర్తి స్థాయిలో చేయడం జరుగుతుందని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఇక రహదారుల మీద బ్రిడ్జిలు 67 కోట్ల రూపాయలతో ఆనాడు పంచాయతీరాజ్ బ్రిడ్జిలు, అలాగే 85 కోట్ల రూపాయలతో రోడ్లు భవనాలు శాఖ బ్రిడ్జిలు ఇవన్నీ చేశాం. మెరుగైన విద్యుత్ కోసం సబ్స్టేషన్ ఒకటి ఈ ఏఎస్పేట మండలంలో మంజూరు చేసి పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజానీకానికి, రైతాంగానికి నాడు అప్పగించడం జరిగింది. అలాగే నూతన గ్రామ పంచాయతీ భవనాలకి, అంగన్వాడీ భవనాలకి నిధులు మంజూరు చేసి ఆ రోజు ఇస్తే వాటన్నిటినీ నిర్మాణం చేయడం జరిగింది. వేర్లగుడిపాడులో బొగ్గేరుపై హై లెవెల్ వంతెన కావాలంటే 9 కోట్ల 75 లక్షల రూపాయలతో ఆ వంతెనని పూర్తి చేయగలిగాం. అలాగే సబ్ సెంటర్ బిల్డింగ్లు నిర్మించాం. శ్రీకాలనీ ఎస్సీ కాలనీ నందు కమ్యూనిటీ హాల్ కావాలంటే ఇవ్వడం జరిగింది. 3.5 లక్షల రూపాయలతో నక్కలవాగు మీద హై లెవెల్ బ్రిడ్జిని మంజూరు చేసి నిర్మాణం చేసి ఆత్మకూరు హసనాపురం రోడ్డులో దాన్ని పూర్తి చేయడం జరిగింది. బీరాపేరు వాగుపైన హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం ఆత్మకూరు హసనాపురం రోడ్డు పైన, అలాగే ఒరుసు వాగుపైన హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం 230 లక్షల రూపాయలతో రాజోలు ఏఎస్పేట తారు రోడ్డు నిర్మాణం కూడా పూర్తి చేయడం జరిగింది అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. సోమశిల ఉత్తరపు కాలువ నుంచి చౌట భీమవరం, ఎడవల్లి, వేల్పులగుంట, అక్బరాబాద్ రైతాంగానికి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా సాగు, త్రాగునీరు సౌకర్యం కల్పించాల్సి ఉండే ఆనాడు ఈ రాష్ట్రం విడిపోవడంతో చివరి 6 మాసాల ప్రభుత్వాన్ని పనిచేయకపోవడంతో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము ఆనాడు చేయలేకపోయాం. ఇవాళ మీరు ఆదరించండి, ఆశీర్వదించండి. ఈ లిఫ్ట్ ఇరిగేషనే కాదు, ఇంకా ఏమైనా కొరవలు ఉన్నా సరే వాటన్నిటినీ కూడా పూర్తి చేసి రైతాంగానికి అందించడం జరుగుతుందని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. ఇప్పుడే ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు, రహమతాబాద్ దర్గా అంటే ఇది ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. ఈ ఏఎస్పేటకి అనేక ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, అంతర్జాతీయంగా కూడా పర్యాటకులు వస్తూ ఉంటారు. కాబట్టి ఇది జాతీయ స్థాయిలో పర్యాటక కేంద్రం కావడానికి అవసరమైన నివేదికలన్నీ ఆనాడే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంపడం జరిగింది. మీ అందరి యొక్క ఆశీస్సులు ఉంటే రేపు ప్రభాకర్ రెడ్డి గారు మన పార్లమెంటు సభ్యులు అవుతారు. తప్పనిసరిగా జాతీయ ప్రాజెక్టు కింద ఈ ఏఎస్పేట ప్రాంతాన్ని పర్యాటక రంగాన్ని తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. ఇన్ని రకాల పనులు, ఇన్ని రకాల అభివృద్ధి, ఇన్ని రకాల ఆలోచనలతో కూడినటువంటి సామాజిక స్పృహతో కూడుకున్నటువంటి అభివృద్ధిని ఏఎస్పేట మండలంలో చేపట్టడం జరిగింది. 5 సంవత్సరాల కాలంలో ఎంత పెద్ద ఎత్తున నిధులు వెచ్చించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం జరిగింది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇవాళ మీరు ఆలోచించండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వచ్చారు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మేము ముందుకు రావడం జరిగింది. మిమ్మల్ని ఓటు అడుగుతున్నాం. అలాగే అసెంబ్లీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి సైకిల్కి ఓటేయండి అని చెప్పి నేను కూడా మీ ముందు అభ్యర్థించడం జరుగుతుంది. ఇవాళ మీ ముందుంది ఆ ప్రశ్న. ఇవాళ 10 సంవత్సరాల కాలం ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గం ఒక కుటుంబ పరిధిలో ఉంది. పోయిన 5 సంవత్సరాలు వాళ్ళే శాసనసభ్యులు, ఇప్పుడు 5 సంవత్సరాలు వాళ్ళే శాసనసభ్యులు, కొద్ది కాలం మంత్రులు. మరి దురదృష్టం, ఇన్ని పనులు జరిగాయి, మేము చెప్పినటువంటివి ఇన్ని పనులు 5 సంవత్సరాల్లో మేము చేయగలిగాం. 10 సంవత్సరాల్లో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళు సాధించింది ఏంది, ఏమి చేశారు ఈ ఏఎస్పేట మండలానికి అనేటువంటిది ఒక్కసారి మీరు ఆలోచించండి అని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. 5 సంవత్సరాల్లో మేము చేసిన అభివృద్ధి ఒకవైపు, 10 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన విధ్వంసం మరొక వైపు. విధ్వంసం కావాలన్నా అభివృద్ధి కావాలన్నా తేల్చాల్సింది ఇవాళ ఏఎస్పేట ప్రజానీకం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. దర్గా దగ్గరికి వెళ్ళాం, ప్రభాకర్ రెడ్డి గారు నేను మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళాం. పూజ పూర్తి చేసుకున్నాం. వస్తూ ఉంటే ఒక్కొక్క అంగడి ముందు అంగడి యజమానులు, ఆ అంగళ్ళకు వెళ్ళేటువంటి పర్యాటకులు, ఆ అంగళ్ళకు వెళ్ళేటువంటి ఆ వస్తువులు కొనుగోలు చేసేటువంటి వాళ్ళు, మేము అక్కడ వస్తూ ఉంటే అక్కడ మాకు భూమిని చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి అంటున్నారు, ఇది చూసి చెప్పండి మాకు అంటున్నారు. ఏమి చూడాలి, ఏంటి ఇక్కడ వాళ్ళందరూ చెయ్యి కిందకు చూపించి నేల చూపిస్తున్నారని చెప్పి నేను ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరం కూడా దగ్గరికి వెళ్ళి అడిగితే, చూడండి 8 మాసాల క్రితం ఈ విధ్వంసం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, ఆ పార్టీ నాయకులు ఇంత విధ్వంసం చేసి 8 మాసాలుగా కనీసం దాని మీద అప్పగిస్తున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నన్ను ఇక్కడే పోటీకి నిలబెట్టడం జరిగింది అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను వెంకటగిరిలో శాసనసభ్యుడిగా పనిచేశాను నిన్నటి వరకు. ఈరోజు తిరిగి నువ్వు ఆత్మకూరుకి వెళ్ళు, నువ్వు చేసిన అభివృద్ధి ఎక్కడ ఆగిపోయిందో, ఎక్కడ నువ్వు ఆపినావో అక్కడే ఆగిపోయింది 10 సంవత్సరాల కాలం. 10 సంవత్సరాల కాలం ఒక్క ఇటుకరాయి పెట్టిన పరిస్థితి లేదు, ఒక టకాల సిమెంట్ వేసిన పరిస్థితి లేదు, ఒక తట్టడు మట్టి వేసిన పరిస్థితి లేదు. ఒక దోపిడీ వ్యవస్థ కొనసాగింది. ఒక దగుల్బాజీ ప్రభుత్వం ఆ ప్రాంతాన్ని నష్టపరిచింది. మీరు వెళ్ళండి, ప్రభాకర్ రెడ్డికి నీకు మంచి సఖ్యత ఉంది కాబట్టి మీరిద్దరు కలిసి అభివృద్ధి చేయండి అని మమ్మల్ని ఇక్కడికి పంపడం జరిగింది. ప్రభాకర్ రెడ్డి గారు నాకు ఇవాళ కాదు, దాదాపు తనకి 10-12 ఏళ్ల వయసు అప్పటి నుంచి మేము కలిసిమెలిసి తిరిగాం. వాళ్ళ ఆయన కన్నా కొంచెం పెద్ద వయసు నాది. మా తమ్ముళ్ళతో కలిసి ఉండే ప్రభాకర్ రెడ్డి గారు మళ్ళీ మేమందరం కలిసాం. ఇవాళ రాజకీయాల్లో కలిసి మీ ముందుకి అందరం కలిసి వచ్చాం. మిమ్మల్ని ఆదరించమని కోరుతున్నాం. చివరిగా నేను అడిగేది ఒక్కటే, ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి మాకు, ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి. గతంలో జరిగిన 5 సంవత్సరాల అభివృద్ధి రాబోయే 5 సంవత్సరాల్లో మేమిద్దరం కలిసి ఈ ప్రాంతాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి మళ్ళీ మీకు అప్పగిస్తామని చెప్పి మనం చేస్తున్నాం. ఇవాళ విధ్వంసకరమైన పరిపాలనలో నష్టపోయిన ఏఎస్పేట రైతాంగం, నష్టపోయిన ప్రజానీకం, అన్ని విధాల నష్టపోయినటువంటి, పోగొట్టుకున్నటువంటి యువత, ఇవాళ రేపటి యువతకు భవిష్యత్తు లేనటువంటి పరిస్థితులు ఇవాళ ఈ మండలంలో ఉన్నాయి. రేపటి తరం మీ బిడ్డలకి ఏం భవిష్యత్తు ఇస్తారో అని అడుగుతున్నా. మీకే అర్థం కాని పరిస్థితుల్లో ఉంటే రేపటి తరంలో ఉన్న మీ బిడ్డలకి భవిష్యత్తు ఎలా ఇవ్వబోతున్నారని అడుగుతున్నా. ఇచ్చే అవకాశం ఉందా అని అడుగుతున్నా. కాబట్టి బాగా ఆలోచించండి. నేను మళ్ళీ వస్తాను, మళ్ళీ గ్రామ గ్రామానికి వస్తాను, ఈ గ్రామానికి కూడా వస్తాను, మిమ్మల్ని అందరినీ కలుస్తాను. ఒక్కసారి ప్రశాంతంగా ఇంటికి వెళ్ళండి, గుండెల మీద చెయ్యి వేసుకోండి. రామనారాయణ రెడ్డి చెప్పినటువంటి 4 మాటలు మంచివా కావా? అభివృద్ధికి విధ్వంసానికి మధ్య జరిగిన పోరాటంలో రాబోయే ఈ మహాసంగ్రామం, ఈ ఎన్నికలు ఎవరి వైపు మొగ్గాలి అనేది ప్రశాంతంగా మీరు ఆలోచించండి. అందుకనే నేను అభ్యర్థిస్తా ఉన్నా, ఒక్క అవకాశం ఇవ్వండి మాకు, ఒకే ఒక్క అవకాశం. 2 ఓట్లలో సైకిల్ గుర్తుకు ఓటేయండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి. మీకు సేవ చేసేటువంటి మహద్భాగ్యాన్ని నాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అందించండి అని చెప్పి కోరుతూ మరొకసారి ఒక్క అవకాశం ఇచ్చి మీతోటి కలిపి మీ కుటుంబ సభ్యులుగా మమ్మల్ని ఆదరించి ముందుకు నడిపించండి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.